నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. 5000 మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
ఈరోజు నేను దేవుని యొక్క శుభ సందేశాన్ని గురించి మీకందరికీ తెలియపరుస్తున్నాను. యోహాను 6వ అధ్యాయము 52 నుంచి 59 వచనముల్లో ఈ దివస ప్రసాదమును గురించి ప్రత్యేకంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ దివస ప్రసాదముకి ముఖ్యంగా 4 భాగాలు ఉన్నాయి. మొదటిది నిత్య జీవితము, రెండవది పునరుత్థానము, మూడవది సహవాసము, నాలుగవది క్రీస్తు ద్వారా నూతన జీవితము. మొదటిది నిత్య జీవితము. నిత్య జీవితం అనగా నా శరీరమును నా రక్తమును పానం చేయువాడు నిత్యము జీవించును. తర్వాత ఈ దివస ప్రసాదమునందు ఆయన యొక్క సన్నిధి మనకుంటుంది. దివస ప్రసాదము ద్వారా ఆయన ఇచ్చే అనుగ్రహాలు మనకి ఎన్నో ఉన్నాయి. ఏ విధముగా మన శరీరానికి పౌష్టిక ఆహారము అవసరమో అదే విధముగా మన ఆత్మకు కూడా ఆయన యొక్క ప్రసాదము ఎంతో అవసరము. పౌష్టిక ఆహారానికి పాలు, పండ్లు, గుడ్లు, పప్పు దినుసులు, మాంసాహారాలు శక్తినిస్తాయి. దివస ప్రసాదము మన ఆత్మకి శక్తిని, బలాన్ని ఇస్తుంది. రెండవది పునరుత్థానము. భక్తి విశ్వాసముతో స్వీకరించుట ద్వారా మనము ఆయనని పొందగలము అని నిత్య జీవితాన్ని పొందడానికి ప్రభు వాగ్దానం చేసినారు. భక్తి ఏ విధంగా మనం ఆయన పొందాలంటే మనము ఆధ్యాత్మికంగా ఆయత్తపడాలి.
సిద్ధపడాలి. మనలో ఉన్న అన్ని కల్మషాలు, పాపాలు అన్ని మన్నింపు కోరుకొని దేవుణ్ణి స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉండాలి. మన ఎగ్జాంపుల్, మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే మన ఇల్లుని ఏ విధంగా చక్కగా సర్దుతామో అదే విధంగా మన ఆత్మను కూడా ఆయన స్వీకరించడానికి శుద్ధి చేసుకోవాలి. మూడవది సహవాసము. సహవాసం అనగా దేవునితో ఐక్యం కావటము. మనము క్రీస్తు శరీరము రక్తము పానము చేయటం వలన ఆయన మన ఎందును మనం ఆయన ఎందును కలిసిపోతాము. పాలల్లో నీళ్ళల్లో ఏ విధంగా కలిసిపోతాయో ఆ విధముగా మనము ఆయనతో కలిసిపోతాము. క్రీస్తు శరీరము తీసుకోవటం వలన ఆయన శరీరముగా మన శరీరము, ఆయన హృదయముగా మన హృదయము రూపాంతరము చెందుతున్నది. అదే విధముగా యేసు ప్రభు దేవునితో ఏ విధముగా ఐక్యమైపోయినారు అదే విధముగా మనము క్రీస్తుతో ఉన్న ఎడల ఆయనతో మనము సహవాసము కలిగి ఐక్యమై ఉంటాము. తర్వాత నాలుగవది క్రీస్తు ద్వారా నూతన జీవితము. క్రీస్తు భౌతిక ఆకలి కన్నా మరి ఆధ్యాత్మిక ఆకలి ఎక్కువగా ఉండాలి. మనము ఈ లోకములో లౌకిక ప్రపంచంలో లౌకికాన్ని గురించే ఆలోచిస్తాము, అది కావాలా ఇది కావాలని. కానీ ఆధ్యాత్మికంగా బైబిల్ వాక్యం చదవటము, ధ్యానించటము, వినటము, దాని ఇతరులకి తెలియపరచటము, అవి మనం తక్కువలో ఉన్నాము. కనుక అశాశ్వతమైన భోజనము కాకుండా శాశ్వతమైన భోజనం కొరకు మనము వెంపరపడాలి. అదేవిధంగా నిత్య జీవము చేకూర్చు శాశ్వతమైన భోజనము క్రియ ప్రభు ఇలా అన్నాడు, మొదట నా రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు మీకు సమస్తమును లభించును. మత్తయి 6:33. ఆయన చిత్తము నెరవేర్చుటయే ఆయన చిత్తమును నెరవేర్చుటయే ఆయన పని పూర్తి చేయటయే ఆయన ఆహారము. 7 వాక్యాలలో శిలువ మీద యేసునాథ్ పొందిన 7 వాక్యాలలో 6వ వాక్యం ఏమని ఉన్నదంటే అంతయు సమాప్తమైనది. అంటే ఆయన మనల్ని ఈ భూమి మీదకి పంపించింది ఆయన పనిని సంపూర్ణంగా చేయడానికి. అంతే సమాప్తము మనం కూడా చేయాలి క్రీస్తు వలె. అప్పుడు మనము ఆయనకి ఇష్టమైన బిడ్డలంగా ఉండగలము. ఈ దివస ప్రసాదము అనుదినము మనము బలి పూజలో పాల్గొనటం వలన ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని మనము పాలు పంచుకొని మనకి శారీరకంగా అనారోగ్యాలు, ఆధ్యాత్మికంగా బలాన్ని పొందటం అన్నీ కూడా సమకూరుస్తున్నాయి. కనుక ఈనాటి యొక్క దివ్య బలి పూజ వాక్యములో దివస ప్రసాదము ఎంతో ముఖ్యమైనది. దివ్య పూజ ద్వారానే మనం లోకంటాము. ఊరికనే మనం దివస ప్రసాదం తీసుకునడానికి రాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గుడికి వెళ్ళినప్పుడు సప్రసాదం తీసుకోవాలి, ప్రసాదం తీసుకోవాలి, ప్రసాదం తీసుకోవాలన్న ఆత్రతో ఉంటారు. ఆ ప్రసాదం కొరకే చాలామంది వస్తారు. ఆ ప్రసాదం తీసుకున్న తర్వాతనే మళ్ళీ అందరు తిరిగి వెళ్ళిపోతారు. అదేవిధముగా మనం దివస ప్రసాదములు విశ్వాసముతో ఆయన స్వీకరించినట్లయితే మన క్రియలు మన అన్నీ కూడా అన్నీ చక్కగా నెరవేరుతాయి. ఇది ఈనాటి యొక్క వాక్య సందేశము.